చాలా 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 ఎక్సైటింగ్గా ఉంది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే సూపర్గా ఎంజాయ్ చేస్తున్నాం. చిన్న సినిమా అయినా కూడా సూపర్ ఓపెనింగ్స్ వచ్చినాయి అనమాట. Thanks to Chiranjeevi గారు, Ram Charan sir, NTR sir and Tarak sir, అందరికీ మా సినిమాని ప్రమోట్ చేసిన డైరెక్టర్స్కి, హీరోయిన్స్కి అందరికీ కూడా thanks అండి. ఇంకా అంటే ఇప్పుడు వరకు సుకుమార్ గారు thanks చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. ఇలా thank you, thank you, thank you, thank you very much. Super cinema ఇచ్చారు నాకు. డైరెక్టర్ గారు, Darshakudu, thank you, thank you బాబాయ్. హరిప్రసాద్ గారు, Jakka, thank you. Producers Vijay Kumar, producers Vijay Kumar గారు, థామస్ గారు అండ్ ప్రొడ్యూసర్స్ విజయ్ కుమార్ గారు, థామస్ గారు, రవిచంద్ర సత్య గారు కూడా thank you అండి. ఇటువంటి మంచి సినిమాలు నాకు అంటే కొత్త అయినా కూడా నాకు ఇచ్చినందుకు, మా డైరెక్టర్ గారు నాకు తీసుకున్నందుకు వెరీ థ్యాంక్ఫుల్ టు దెమ్. ఇంకేం చెప్పాలి నాకే అర్థం కావట్లేదు. మా డిఓపి గారు సూపర్ విజువల్స్, సూపర్ రెస్పాన్స్ వచ్చిందండి. చాలా చాలా thank you అండి.